నమస్కారం. ఈరోజు మనం ఒక పురాతన కథలోకి లోతుగా వెళతాం. చూడ్టానికి చాలా సరళంగా అనిపిస్తుంది, కాని ఇందులో ఊహించని దయ, చెరగని విశ్వసనీయత, ఆ మానవ సంబంధాల గురించిన అద్భుతమైన పాఠాలున్నాయి. ఒక చిన్న నిస్వార్థ చర్య అది ఎంత పెద్ద దయాగుణాన్ని ప్రేరేపించగలదో ఈ కథ చూపిస్తుంది. మన ఆధారం రూతు గ్రంథంలోని రెండవ అధ్యాయం. కథ నేపథ్యం మన శ్రోతలకు తెలిసే ఉంటుంది, కాని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. నయోమి అనే ఒక వితంతువు తన కోడలు రూతుతో కలిసి బేత్లెహేముకు తిరిగొస్తుంది. రూతు కూడా వితంతువే, పైగా ఆమె ఇశ్రాయేలీయురాలు కాదు.
ఉమ్, మోయాబు దేశస్థురాలు.
అవును, అంటే వాళ్ళిద్దరూ ఆ ఊరిలో ఒంటరివాళ్లు, పేదరికంలో ఉన్నారు. వారికెలాంటి ఆధారం లేదు, కనీసం తినడానికి తిండి కూడా.
సరిగ్గా.
వాళ్ల పరిస్థితి చాలా అంటే చాలా నిరాశాజనకంగా ఉంది. ఈరోజు మనం ఈ అధ్యాయంలోని సంఘటనలను పరిశీలిస్తూ రూతు మరియు బోయజుల పాత్రల మధ్య ఉన్న డైనామిక్స్ను అర్థం చేసుకుందాం. వాళ్ల సంభాషణల వెనుక ఉన్న లోతైన అర్థాలు, ఈ కథ మానవ స్వభావం, సామాజిక బాధ్యత గురించి మనకు ఏం నేర్పుతుందో చూద్దాం. సరే, ఇక్కడే కథ మొదలవుతుంది. వాళ్ల దగ్గర ఏమీ లేదు. ఇప్పుడేం చేస్తారు? రూతు ఆమె నిస్సహాయంగా కూర్చోలేదు. తన అత్త నయోమీతో ఒక మాట అంటుంది. అత్తయ్యా, నన్ను పొలానికి వెళ్ళనివ్వు, అక్కడెవరైనా దయ చూపిస్తే వాళ్ల వెనుక పడిపోయిన గింజలు ఏరుకుంటాను అని అడుగుతుంది. ఇక్కడ నాకు నచ్చిన విషయమేంటంటే ఆమె వెళ్తున్నాను అని చెప్పలేదు, వెళ్ళమంటావా అని అనుమతి అడిగింది.
అది చాలా ముఖ్యమైన వివరము. ఆమె చొరవ తీసుకుంటోంది, కాని అదే సమయంలో అత్తపట్ల గౌరవాన్ని చూపిస్తోంది. ఆ కాలంలో పరిగే ఏరుకొనుట అనేది అది ధర్మశాస్త్రం ప్రకారం పేదలకు, వితంతువులకు, పరదేశులకు కల్పించిన ఒక హక్కు.
ఓ, అదా విషయం.
అవును. పంట కోసేటప్పుడు యజమానులు కావాలనే కొంచెం వదిలేయాలి, కిందపడిన గింజలని ఏరుకొనివ్వాలి. కాని ఇది హక్కైనా ఆచరణలో అంత సులభం కాదు.
ఎందుకు? చట్టం ప్రకారం వారికి హక్కు ఉంది కదా.
ఉంది, కాని ఆలోచించండి, ఆమె ఒక విదేశీయురాలు, మోయాబీయురాలు. ఇజ్రాయేలీలకు మోయాబీయులకు అప్పట్లో అంత మంచి సంబంధాల్లేవు.
నిజమే.
ఆమె ఒక యువతి, వితంతువు. ఒంటరిగా వేరేవాళ్ల పొలాల్లోకి వెళ్లడం, అక్కడ చాలామంది మగవాళ్లు పనిచేస్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరమైన పని.
అవును, ఎవరైనా వేధించవచ్చు,
అవమానించవచ్చు. అయినా ఆమె తన అత్త కోసం, ఇద్దరి కడుపు నింపడం కోసం ఆ రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడింది. ఆమె ధైర్యం అక్కడ కనిపిస్తోంది.
తర్వాత కథలో ఒక ఆసక్తికరమైన మలుపు. ఆమె యాదృచ్ఛికంగా ఒక పొలంలోకి వెళ్తుంది. ఆ పొలం నయోమి భర్త అయిన ఎలిమెలకు బంధువైన బోయజుది. ఇది కొంచెం సినిమాటిక్గా అనిపించడం లేదా? వందల పొలాలుండగా సరిగ్గా వాళ్ల బంధువు పొలంలోకే వెళ్లడం.
అది యాదృచ్ఛికంగా అనిపించినా కథలో అదే అసలైన మలుపు. ఇక్కడ బంధువు అనే పదం చాలా ముఖ్యం.
ఓకే.
ఇది కేవలం కుటుంబ సంబంధం కాదు. ఆ కాలపు సమాజంలో దగ్గరి బంధువులకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉండేది. దానినే విమోచకుని బాధ్యత అంటారు.
విమోచకుడు అంటే?
ఆమెకు ఆ విషయం తెలియకపోయినా.
నోకే. ఇప్పుడు కథలో హీరో ప్రవేశిస్తున్నాడు, బోయజు. ఇతను చాలా ఆస్తిపరుడు అని వర్ణించబడ్డాడు. అంటే పలుకుబడి, గౌరవమున్న వ్యక్తి. ఇంతకీ ఇతను ఎలాంటివాడు?
అతని స్వభావం అతను పొలంలోకి అడుగుపెట్టిన మొదటి క్షణంలోనే తెలిసిపోతోంది. అతను తన పనివాళ్ల దగ్గరికి వచ్చి యెహోవా మీకు తోడయుండును గాక అని దీవిస్తాడు.
ఇది సాధారణ హలో లాంటిది కాదు.
అస్సలు కాదు. ఒక యజమాని తన పనివాళ్లను దీవించడం, వాళ్లు కూడా బదులుగా యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని దీవిస్తారు.
వావ్!
ఇది ఏం చూపిస్తోందంటే అక్కడ భయం మీద కాదు, పరస్పర గౌరవం మీద నడిచే సంబంధముంది. అతను కేవలం బాస్ కాదు, ఒక మంచి నాయకుడు.
సరిగ్గా. అయితే అంత పెద్ద పొలానికి యజమాని, వందల మంది పనిచేస్తుంటారు. అలాంటప్పుడు పొలం చివరలో ఎవరో ఒక కొత్త అమ్మాయి గింజలు ఏరుకుంటూ ఉంటే అతను గమనిస్తాడా? కాని బోయజు గమనిస్తాడు. వెంటనే తన పనివారిపై ఉన్న అధికారిని పిలిచి ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతాడు. ఇది కొంచెం ఆ, వింతగా లేదా? అంత పెద్ద ఆస్తిపరుడు ఒక సాధారణ కూలీని ఎందుకంత ప్రత్యేకంగా పట్టించుకున్నాడు?
అదే అతని స్వభావాన్ని మరింత స్పష్టంగా చూపిస్తుంది. అతను ఏసీ రూంలో కూర్చునే యజమాని కాదు.
హా.
తన పొలంలో తన మనుషుల మధ్య ఏం జరుగుతుందో గమనిస్తున్నాడు. ఒక కొత్త వ్యక్తి బహుశా కొంచెం భయపడుతూ ఒంటరిలో కనిపించేసరికి అతనిలో ఒక బాధ్యతాయుతమైన నాయకుడే లక్షణం బయటపడింది. ఇక్కడన్నీ సవ్యంగా ఉన్నాయా? ఈమె ఎవరు? ఈమెకు ఏదైనా ఇబ్బంది ఉందా అని తెలుసుకోవాలనుకున్నాడు.
ఆ అధికారి రూతు గురించి చాలా మంచిగా చెబుతాడు. ఆమె నయోమితో పాటు మోయాబు నుండి వచ్చిన యువతి అని, పొలంలో ఏరుకోవటానికి చాలా వినయంగా అనుమతి అడిగిందని, ఉదయం నుండి ఒక్క క్షణం కూడా ఆగకుండా పనిచేస్తుందని.
అవును, కొద్దిసేపు మాత్రమే నీడపట్టున కూర్చుందని వివరిస్తాడు.
అంటే ఆమె కష్టపడి పనిచేసే తత్వం, ఆమె వినయం అప్పటికే గమనించబడ్డాయి.
ఖచ్చితంగా. ఆమె కీర్తి, ఆమె గుణం ఆ పొలంలో అప్పటికే వ్యాపించడం మొదలైంది. ఇప్పుడు బోయజుకు ఆమె గురించి రెండు విషయాలు తెలుసు.
ఏంటవి?
ఒకటి, ఆమె నేపథ్యం ఒక పరదేశి. రెండు, ఆమె గుణం కష్టజీవి మరియు వినయశీలి. ఇప్పుడు అతను తీసుకునే నిర్ణయం ఆమె జాతి మీద ఆధారపడి ఉండదు, ఆమె గుణం మీద ఆధారపడి ఉంటుంది.
ఇక బోయజు రూతుకు చేసిన సహాయం గురించి మాట్లాడదాం. ఇది సాధారణ దయ కాదు, ఇది అసాధారణమైన దయ. అతను నేరుగా ఆమె దగ్గరికి వెళ్ళి, నా కుమారి, నా మాట వినుము అని చాలా ఆప్యాయంగా పలకరించి కొన్ని సూచనలిస్తాడు. మొదటిది, వేరే పొలంలోకి వెళ్ళొద్దు, ఇక్కడే నా పనికత్తెలతో పాటు ఉండు అంటాడు.
ఇది కేవలం పనిచేసుకోమని చెప్పడం కాదు, నా పనికత్తెలతో ఉండు అనడంలో ఒక లోతైన అర్థం ఉంది. ఆమెను ఒంటరిగా కాకుండా ఒక సమూహంలా చేర్చుతున్నాడు.
ఓ.
ఇది ఆమెకు రక్షణ, తోడు మరియు ఒక రకమైన సామాజిక అంగీకారం ఇస్తుంది.
దీన్ని మరోలా చూడొచ్చా? నా పొలంలోనే ఉండు, వేరే చోటికి వెళ్లకు అనడం ఒక రకంగా ఆమె స్వేచ్ఛను హరించడం కాదా?
ఒక రకమైన ఆధిపత్యం చూపించడంలాగా అనిపించదా?
మంచి ప్రశ్న. ఇప్పటి మన ఆధునిక దృష్టితో చూస్తే అలా అనిపించొచ్చు. కాని ఆనాటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్న విదేశీ వితంతువుకు అది ఒక రక్షణ కవచం. బయట ప్రపంచం ఆమెకు మరింత ప్రమాదకరం.
నిజమే.
అతను నిన్ను బంధిస్తున్నాను అని చెప్పడం లేదు. ఇక్కడ నా బాధ్యతపై నీవు సురక్షితంగా ఉంటావు అని భరోసా ఇస్తున్నాడు. అతను ఒక సురక్షితమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాడు.
ఆ తర్వాత అతను చెప్పిన మాట ఇంకా శక్తివంతమైనది. నిన్ను ఎవరూ ఇబ్బంది పెట్టకుండా యువకులకు నేను ఆజ్ఞ ఇచ్చాను అంటాడు. వావ్, ఇది చాలా పెద్ద విషయం.
అవును.
అతను కేవలం సలహా ఇవ్వడం లేదు, తన అధికారాన్ని ఉపయోగించి ఆమెకు రక్షణ కల్పిస్తున్నాడు.
అవును, అతను తన మాటలతోనే కాదు, చేతలతో కూడా ఆమెను కాపాడుతున్నాడు. ఇక మూడవది, నీకు దాహం వేసినప్పుడు నా పనివాళ్లు తోడిన నీళ్లు తాగవచ్చు అంటాడు.
ఇది చిన్న విషయంగా అనిపించినా
సామాజికంగా చాలా పెద్ద విషయం. ఆమెను బయట వ్యక్తిగా, ఒక పేదరాలిగా కాకుండా తన సిబ్బందిలో ఒకరిగా చూస్తున్నాడు. వారికి ఉన్న సౌకర్యాలన్నీ ఆమెకు వర్తిస్తాయని చెప్తున్నాడు. ఆ సామాజిక అడ్డుగోడను తొలగిస్తున్నాడు.
ఈ దయాంత చూసి రూత్ ఆశ్చర్యపోతోంది. ఆమె నేలమీద సాగిలపడి, అయ్యా, నేనొక పరదేశిని కదా, నామీద మీకెందుకింత దయ అని అడుగుతోంది. ఆమెకు అర్థం కావడం లేదు, ఒక అపరిచితుడు తన పట్ల ఎందుకింత శ్రద్ధ చూపిస్తున్నాడని.
ఇప్పుడు ఇప్పుడు బోయజు చెప్పే సమాధానమే ఈ కథకు గుండెలాంటిది. అతను నాకు జాలి కలిగి ఇలా చేస్తున్నాను అని చెప్పడు. అతనంటాడు, నీ భర్త చనిపోయిన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతా నాకు తెలిసింది.
ఓహో!
నువ్వు నీ తల్లిదండ్రులను, నీ దేశాన్ని వదులుకుని నీకు ఏమాత్రం పరిచయం లేని ప్రజల మధ్యకు నీ అత్తకోసం వచ్చావని నేను విన్నాను.
అంటే బోయజు దయకు కారణం రూతు దయ. అద్భుతం కదా!
అంతే. ఆమె తన అత్తపట్ల చూపిన విశ్వసనీయత, ప్రేమ అనే మంచి పనులు ఆమె కంటే ముందే ప్రయాణించి బోయజు దగ్గరికి చేరాయి. ఆమె కీర్తి ఆమెకు రక్షణ కవచంగా మారింది. సరిగ్గా. ఇది దయ యొక్క గొలుసుకట్టు ప్రతిచర్య, ఒక చైన్ రియాక్షన్ లాంటిది. రూతు యొక్క నిస్వార్థ ప్రేమ బోయజులో అసాధారణమైన దయను ప్రేరేపించింది. అతను ఇంకా ఒక అడుగు ముందుకు వేసి, ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద ఆశ్రయం కోసం వచ్చావు, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిస్తాడు అని దీవిస్తాడు.
దైవిక బహుమానాన్ని అందించే ఏజెంటుగా బోయజ్ మారుతున్నాడన్నమాట.
ఒక విధంగా అవును.
అతని దయ అక్కడతో ఆగలేదు. భోజన సమయంలో ఆమెను పిలిచి, ఇక్కడికొచ్చి మాతోపాటు భోజనం చెయ్యి అని ఆహ్వానిస్తాడు. అంతేకాదు, తనే స్వయంగా ఆమెకు పేలాలు వడ్డిస్తాడు. ఒక ధనవంతుడైన పొలం యజమాని ఒక పేద పరదేశపు వితంతువుకు స్వయంగా వడ్డించడమనేది ఆ కాలంలో ఊహించలేని గౌరవం.
అది సామాజిక కట్టుబాటలను బద్దలు కొట్టే చర్య. ఆమెను అందరితో సమానంగా చూడటమే కాదు, అంతకంటే ఎక్కువగా గౌరవిస్తున్నాడు.
ఆ తర్వాత జరిగిన విషయం నాకెంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆమె మళ్లీ పనికి వెళ్ళినప్పుడు అతను తన పనివాళ్లను రహస్యంగా పిలిచి ఒక ఆజ్ఞ ఇస్తాడు. ఆమె పనుల మధ్యలో కూడా ఏరుకోనివ్వండి, ఆమెను ఏమీ అనకండి అని చెప్పి ఇంకా ఇలా అంటాడు, మీరు కావాలనే కొన్ని పిడికెళ్లు కింద పడేసి ఆమె ఏరుకునేలా వదిలేయండి, ఆమెను గద్దించవద్దు. ఎందుకింత రహస్యం? ఆమెకు నేరుగా ఒక ధాన్యం బస్తా ఇచ్చి పంపొచ్చు కదా.
ఇదే ఇదే బోయజులోని గొప్పతనం. అదే దయ చూపించడంలో ఉన్న కళ.
కళ.
అవును, ఒక బస్తా ధాన్యమిస్తే అది దానమవుతుంది. ఆమె ఒక యాచకురాలిగా భావిస్తుంది. అది ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీయవచ్చు.
నిజమే.
కాని ఇలా రహస్యంగా సహాయం చేయడం వల్ల రోజు చివర్లో ఆమె నేను రోజంతా కష్టపడి ఇంత సంపాదించుకున్నాను అనే ఆత్మగౌరవంతో ఇంటికి వెళ్తుంది.
ఆహా.
ఇది సహాయం చేయడమే కాదు, అవతలి వ్యక్తి గౌరవాన్ని కాపాడటం కూడా. ఇది కేవలం అవసరాన్ని తీర్చడం కాదు, వ్యక్తిత్వాన్ని గౌరవించడం.
ఫలితం అద్భుతంగా ఉంది. ఆ రోజు రూతు దాదాపు తూమెడు యవలు సేకరించింది. అంటే దాదాపు పదిహేను నుండి ఇరవై కిలోలు.
ఒక్కరోజులో ఒక వ్యక్తి అంత సేకరించడం అసాధ్యం.
ఆమె మిగిలిన భోజనాన్ని కూడా అత్తకోసం తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇదంతా చూసి నయోమి ఆశ్చర్యపోతుంది. ఇంత ధాన్యం, మిగిల్చిన ఆహారం చూసి, నువ్వు ఈరోజు ఎక్కడ పనిచేశావు, నీమీద ఇంత దయ చూపించిన ఆ వ్యక్తి దీవించబడాలి అని అంటుంది.
అప్పుడు రూతు ఆ పేరు చెబుతుంది.
అవును, ఆ వ్యక్తి పేరు బోయాజు అని రూతు చెప్పగానే నయోమికి ఒక్కసారిగా అంతా అర్థమవుతుంది. ఆ పేరు వినగానే ఆమె ముఖంలో నిరాశపోయి ఆశ చిగురించి ఉంటుంది.
అవును, నయోమి ప్రతిస్పందన చాలా ముఖ్యం. ఎందుకంటే ఆమె బోయజును కేవలం దయగల వ్యక్తిగా చూడటం లేదు. ఆమె అంటుంది, ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగలవారిలో ఒకడు.
ఆ ఆ విడిపించగలవాడు లేదా విమోచకుడు అనే పదం.
అవును, ఆ పదం కథకు కొత్త మలుపునిస్తుంది. మేము ముందే చర్చించుకున్నట్లు ఇది ఒక చట్టపరమైన సామాజిక బాధ్యత. ఇప్పుడు నయోమికి అర్థమైందేంటంటే బోయజు చర్యలు యాదృచ్ఛికమైనవి కావు. ఇది కేవలం ఒక పూట గడవడం కోసం జరిగిన సహాయం కాదు, వారి జీవితాలనే మార్చగల ఒక గొప్ప అవకాశమని ఆమె గ్రహిస్తుంది.
కథ ఇప్పుడు కేవలం మనుగడ గురించి కాదు, పునరుద్ధరణ మరియు భవిష్యత్తు గురించి.
ఖచ్చితంగా.
కాబట్టి ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. రూతు చూపిన చిన్న విశ్వసనీయత బోయజులో అసాధారణమైన దయను ఎలా రేకెత్తించిందో చూశాం. ఆ దయ ప్రతిఫలంగా నిరాశలో ఉన్న ఇద్దరు స్త్రీలకు ఆశను, ఆధారాన్ని ఇచ్చింది. ఇది వ్యక్తిగత గుణం, సామాజిక బాధ్యత, అంతిమంగా ఒక పెద్ద ప్రణాళికలో భాగమనిపిస్తుంది.
నిజమే, బోయజు కేవలం ఒక అపరిచితురాలికి సహాయం చేయలేదు. సమాజంలో ఎవరి విశ్వసనీయత మరియు గుణం గురించి అప్పటికీ ఒక మంచి పేరు ఏర్పడిందో ఆమెకు సహాయం చేశాడు.
అంటే
మనం ఒంటరిగా ఉన్నామని అనుకున్నప్పుడు కూడా మన చర్యలు, మన ప్రవర్తన గమనించబడుతూనే ఉంటాయి. మన క్యారెక్టర్ మనకంటే ముందుగా మాట్లాడుతుంది. అది మనకు తెలియకుండానే మన భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది.
ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన వదిలిపెడదాం.
ఈ కథ సహాయం పొందే వ్యక్తి ఆత్మగౌరవాన్ని కాపాడటం ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. బోయజు రూతుకు నేరుగా సహాయం చేసి ఆమెను తక్కువ చేయలేదు. బదులుగా ఆమె తన కాళ్లపై తాను నిలబడుతున్నాననే భావన కలిగేలా, తన కష్టంతోనే సంపాదించుకుంటున్నాననే గౌరవం మిగిలేలా సహాయం చేశాడు.
ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం ఇతరులకు సహాయం చేయాలనుకున్నప్పుడు, అది ఆర్థికంగా కావచ్చు లేదా మరేదైనా కావచ్చు, ఆ ప్రక్రియలో వారి ఆత్మగౌరవాన్ని కాపాడటానికి ఎంత శ్రద్ధ చూపిస్తున్నామో.
మనమిచ్చే విధానం.
అవును, మనమిచ్చే విధానం వారు స్వీకరించే విధానాన్ని నిర్ణయిస్తుంది. ఇది కేవలం ఇవ్వటం గురించి కాదు, ఎలా ఇస్తున్నామనే దాని గురించి. ఇది ఆలోచించదగ్గ విషయం.